నా పేరు కృష్ణారెడ్డి అండి, రియల్ ఎస్టేట్ బిజినెస్. Padmachari గారు the utmost intellectual in Telangana. Telangana ఉద్యమం నడిపించినారు, తెలంగాణ ఉద్యమంలో అందరితో పార్టిసిపేట్ చేసినారు, దానికి నాయకత్వం వహించినారు. ఇప్పుడు దాని తర్వాత కూడా, ఉద్యమం తర్వాత కూడా రాష్ట్ర ప్రోగ్రెస్లో పాల్పంచుకుంటున్నారు. ఆయన is teacher for us. ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్, ఆయనకున్న నాలెడ్జ్ మాకందరికీ పంచడంలో కీలక పాత్ర పోషిస్తారు. రిటైర్డ్ అయినా కానీ కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు లాయర్గా చేసుకుంటూ దాంతోపాటు యూత్కి మార్గదర్శకంగా నిలుస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి అండి, High Court advocate, T P C C legal cell state convener. Padmachari గారు గురించి చెప్పాలంటే తను ఒక మాకు ఒక గాడ్ ఫాదర్ నాకు పర్సనల్గా. సరికి is my means మాకు ఇన్స్పిరేషన్ లీడర్ అతను. సో తన్ని చూసుకుంటూ మేము తన్ని చూసుకుంటే మేము ఇంకా అంటే మేము ఇంకా చాలా పని చేయాలనే ఫీల్ మాలో క్రియేట్ చేస్తారు. అట్లా ఇంకా ఇంత ఏజ్ వచ్చినా కూడా స్టిల్ యంగ్ జనరేషన్ లాగా వర్క్ చేస్తాడు. తను ఒక పేషెన్స్, తన ఎక్స్పీరియన్స్ మాతో పంచుకుంటూ మమ్మల్ని ఈ మేము తన ఫాలోవర్గా ఉండడానికి కారణం ఏంటంటే తను ఒక ఆ మంచితనం మేము అతనిలో చూసాం కాబట్టి తనతో ఫాలో అవ్వకుంటూ వస్తాం. సరికి we never expect ఆ ఎనర్జీని మేము ఎవరి దగ్గర చూడలేదు. So all the best for him. Supreme Court and హైకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటూ కూడా తను అందరికీ మీన్స్ యంగ్ యంగ్ అడ్వకేట్స్ అందరికీ కూడా చాలా ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్గా ఇస్తాడు. గైడెన్స్ తన మెయిన్ ఇంపార్టెన్స్. ప్రతి ఒక్క జూనియర్ సీనియర్ అనేది లేదు, పెద్దవాళ్ళతో చిన్న వాళ్ళతో అదే ఎనర్జీగా మాట్లాడతారు, అదే యాటిట్యూడ్ తోటి ఉంటాడు. ఎవరి దగ్గర మీన్స్ నేను ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, నేను మీతో ఎందుకు ఉండాలి అనే ఫీల్ మాత్రం ఎక్కడ చూపించాడు. ప్రతి ఒక్క చిన్న వ్యక్తితో కూడా అదే మోటివ్తో ఉంటాడు. సో అది మాకు నచ్చుతుంది తనలో.